ఫస్ట్ దేవుడు. హాయ్ అండి, hello, good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నాం. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను కూడా ఫెస్టివల్కి మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను. బస్సులో చూడండి ఎలా ఉన్నారు అసలు జనాలు, అస్సలు అంటే అసలు ఖాళీ లేకుండా ఎక్కేసారనమాట. సో దేవుడి దయ వల్ల మాకైతే సీట్లు దొరికాయి. సో కండక్టర్ అంకుల్ తెలుసు తెలుసు కాబట్టి సో ఫస్ట్ అందరినీ సైడ్లో నించోబెట్టేసి పిల్లలు ఉన్నారు నువ్వు వెళ్ళమ్మా అనేసి అయితే నాకు ఫస్ట్ అయితే ఎక్కిచ్చారు. సో నా కూతురు అయితే ఫస్ట్ కుడకాలు పెట్టి ఎక్కేసింది. సో సీట్లు అయితే దొరికేశారు. మా ఆయన సీట్లు దొరికాయిలే ఎందుకు అనేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకొని అయితే కూర్చున్నారు చూడండి అక్కడ. సో బాగా మత్తుగా అయితే పడుకునేసాం ఫ్రెండ్స్. లేచి చూసి చూసేసరికి తెల్లవారిపోయిందనమాట. సో ఇంకా జనాలు తగ్గలేదు చూడండి, అసలు అంతా నిలబడుకునేసారు పాపం. సో పండగ కదా, సో వచ్చే పోయే వాళ్ళు చాలామంది చాలా అయిపోయారు. ఎగ్జాక్ట్ బాగేపల్లి అయితే ఉన్నామన్నమాట మేము వచ్చేసి ఇప్పుడు. సో దారి మధ్యలో మా చెల్లెలు వాళ్ళు కూడా కలిసారనమాట. సో అందరూ కలిసి వెళ్తే అసలు జోషే వేరు కదా. సో అనుకోకుండా కలిసాం ఒకేసారి. సో మొత్తానికి మా ఇంటికి అయితే వచ్చి పూజ కూడా నేనే అయితే చేసేసాను ఫ్రెండ్స్. సో అమ్మ వంటల్లో బిజీ అయిపోయింది. సో ఇంకా పూజ చేసేసి సో ఇంకా ఇవి వచ్చేసి పుట్టకి పాలు పోయడానికి కూడా సర్దేశామన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి పుట్టకు పాలు పోయడానికి నేను మా సిస్టర్ అయితే ఇద్దరు వెళ్తున్నాం. సో చాలామంది నాగుల చవితి రోజే అంటే పుట్టకు పాలు అయితే పోసేస్తారు. బట్ మా సైడు వినాయకుని పండగకి పుట్టకు పాలు అయితే పోస్తాము.
మొత్తానికి పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఏమైనా పల్లె వాతావరణమే వేరబ్బా, అసలు చూడడానికి చాలా అంటే చాలా పచ్చదనంగా కనిపిస్తుంది మొత్తం వ్యూ అంతా.
ఏం సుమ్మ ఎప్పుడొత్తివే? ఎక్కడ ఉండేది? అలాగే.
సో మొత్తానికి అయితే పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. సో అంత చాలామంది అయితే పూజ చేసేసారు. సో ఫస్ట్ నేను చేసిన తర్వాత ఇంకా మా చెల్లెలు అయితే పూజ అయితే చేస్తుంది. సో ఇద్దరు కలిపి ఒకేసారి చేస్తున్నాంలేండి. ఫస్ట్ ఏంటంటే పసుపు కుంకుమ పూలన్నీ నేను పెట్టి పాలు పోసేసాను. తర్వాత ఇంకా ఆ పిల్ల పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా కాయ అయితే కొట్టేసింది అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ బాగున్నావమ్మా, ఎప్పుడొచ్చారు, బాగున్నామ్మా, ఎప్పుడొచ్చారు, ఏం చేస్తున్నారని మంచిగా ప్రేమగా మాట్లాడతారు. సో మనకి సిటీస్లో దొరకదు ఇలాంటి ప్రేమ పల్లెలో దొరికినట్టు. సో సిటీస్లో వచ్చేసి మనం బయట నిలబడుకొని నాలుగు ముక్కలు మాట్లాడి మళ్ళీ మన ఇంటికి మనం వచ్చేయడమే. సో ఇంక ఎంతో తెలిస్తే కానీ వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళలేము. సో కనీసం మంచినీళ్ళు అడిగినా కూడా సిటీస్లో వెనక ముందు ఆలోచిస్తారనమాట, ఇవాళ వద్దా అన్నట్టు. సో పల్లెల్లో అనుకోండి వాళ్ళ కొడుక వీళ్ళ కూతురా వీళ్ళ మనవరాల వాళ్ళ కోడలా అనేసి వరుసలు పెట్టి కలిపేస్తారు. ఎగ్జాంపుల్ ఇగోండి ఈ పాప అనమాట. సో ఆ పాప నేను చూడను కూడా చూడలేదు.
ఏది మీ అమ్మమ్మ ఏడికి పోయింది?
ఆ పిల్ల కూడా నన్ను చూడలేదు, వాళ్ళ తాతయ్య ఒకటే తెలుసు.
ఆ ఎవరు ఉండేదాడా?
వాళ్ళ తాత నీకు పెద్దమ్మ వరుస అవుతుంది అని వాళ్ళ తాత చెప్పేసరికి ఆ పిల్ల నన్ను పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తుంది.
అమ్మమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సో చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది, అప్పుడు ఇంత పెద్దదాన్ని అయిపోయానా అనేసి.
నీకు కూడా పెద్దమ్మ అయిపోయినా ఆంటీ ఆంటీ పిలిచాను.
మొత్తానికి పూజ అయితే చేసేసుకున్నాము.
ఈ చింత చెట్టు కింద మేము ఒకప్పుడు ఉయ్యాలు వేసుకుని ఊగేవాళ్ళం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది చూసారా, అస్సలు ఈ చింత చెట్టు కింద ఎప్పుడు ఉయ్యాలేసుకుని ఊగేవాళ్ళం అన్నమాట.
ఇప్పుడు భయం అవుతుంది, రారు. పెద్దగా అయిపోయింది కానీ చింతకాయలు భలే ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు కూడా ఉగాది పండుగ వస్తే ఇక్కడే చింత చెట్టు దగ్గరే ఉయ్యాలేసుకుని అయితే ఊగుతారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మారమ్మ అనమాట. ఈ గుడి వెనకనే పుట్ట అయితే ఉంది. సో అసలు కొడుతుంటే ఆ కాయ పగలట్లేదు. సో అంటే చాలా అంటే చాలా చిన్నగా ఉంది. సో కాయ పగిలింది మాత్రం చాలా అంటే చాలా మంచిగా పగిలింది. సో మొత్తానికి మా పుట్టినింట్లో వినాయక చవితి పండుగ అయితే చేసేసుకున్నాను అనమాట. సో మీకు కూడా మీరు కూడా ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ ఇంట్లోనే చేసుకుంటారా లేకపోతే పండగ వచ్చేసరికి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారా, కంపల్సరీ కామెంట్ చేయండి. నేనైతే ఫెస్టివల్ వచ్చిందంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి జంప్ అనమాట.
అండి ఫ్రెండ్స్.
పూజ అయితే ముగించుకొని ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగోండి ఈ పక్కన ఉన్నదే నేను చదివిన స్కూల్ అనమాట. సో నేను చదివినప్పుడు స్కూల్ వేరేలా ఉండేది. సో ఇప్పుడు అది ఇది పక్కన కట్టేసి దీని రూపురేఖలు మొత్తం మార్చేశారనమాట. సో మేము చదువుకున్నప్పుడు ఒకే ఒక రూమ్ ఉందన్నమాట. సో ముందర వరండా లాగా లోపల ఒక రూమ్ ఉండింది. సో ఇగోండి ఫ్రెండ్స్, ఈ స్కూల్ మళ్ళీ ఇప్పుడు కట్టిందనమాట. ఏదో మనకు ఒక చిన్న మెమొరీ అనమాట ఆ స్కూల్ని చూస్తేనే. ఇక్కడ వచ్చేసరికి మంచిగా వరి పైర్లు, సో కొబ్బరి చెట్లు, సో ఏమైనా పల్లె పచ్చదనంలో వేరే లెవెల్ అబ్బా అసలు. సో ఇంకా లాస్ట్ గణేష అలాగే ఆంజనేయ స్వామికి ఇద్దరికే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ముక్కేసుకోవాలన్నమాట. సో మా సిస్టర్ అయితే పూజ చేసుకుంటుంది, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. సో ఎలా ఉంది మా సిస్టర్ శారీస్లో, సో అది నాదే అనమాట. మంచిగా రెడీ అయింది కదా, సో లుక్ అయితే బాగా ఇస్తుంది ఆ పిల్లకి. సో ఎవరు కట్టుకుంటే ఏముందిలే అని వదిలేసాను అనమాట. సో ఇంకా ఈ పిల్లలు చూడ చూసారా వెనక అమ్మ బాబోయ్ గోల గోల చేస్తున్నారనమాట. ఈ డ్రమ్స్ తీసి పెట్టి ఎందుకురా లాగి అలా పెడుతున్నారు అంటే ప్రాక్టీస్ చేసుకోవాలి నిమజ్జనానికి అనేసి అయితే అంటున్నారు. ఆ డోర్లు ఏమో ఒక రెండు మూడు ఇరిగిపోయాయి అనమాట. సో బయట పెద్దోళ్ళు ఏమో తిడుతున్నారు, ఆ ముందే విరగ్గొట్టారు, సో నిమజ్జనానికైనా అలా పెట్టండి రా నాయన అంటే ఈ పిల్ల పిశాచాలు ఎనుకోకుండా దాన్ని లాగి పెట్టి లాగి పెట్టి దాన్ని ఇంకా వదలకుండా చేశారు. లాస్ట్కి ఇంకా బయటకు వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోకండి అనేసారనమాట పెద్దోళ్ళు కూడా. ఇంకా మా సిస్టర్ అయితే పూజ చేసింది చేసిందే. ఇంక ఇక్కడ మా పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి అలా నిల్చున్నారనమాట. సో మార్నింగ్ నుంచి వాళ్ళతో వీడియోలో చూపించలేదని సో వాళ్ళు కూడా ఒక క్లిప్ అయితే తీసానమాట. సో వీడియో లాగా ఫొటోస్ తీస్తాను అలా నిల్చుకోండి అంటే అలా నిల్చుకున్నారు. వీడియోకి అయితే అస్సలు రారనమాట ఈ పిల్లలు.
సో ఇగోండి మొత్తానికి మా గణేష ఎలా ఉన్నాడో, బాగున్నాడా? ఇంకా ఇక్కడ పూజ చేసేస్తే ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయినట్టే ఫ్రెండ్స్. సో ఇంతటితో నేను వీడియో కూడా అయితే ఎండ్ చేస్తున్నాను. సో మీరు ఎలా వినాయక చవితి ఫెస్టివల్ని జరుపుకున్నారో సో కామెంట్ చేయండి, ఓకేనా?
మబ్బు వస్తుంది, ఫేస్ క్లారిటీగా రాలే.
ఓకేనా, బాయ్ బాయ్.